నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ ట్రాఫిక్ డిపార్ట్మెంటు గత వారం రోజులుగా కువైట్ దేశవ్యాప్తంగా తనిఖీలు నిర్వహించింది. ఈ యొక్క తనిఖీలలో భాగంగా నలభై మూడు వేల తొంభై ఎనిమిది వివిధ ట్రాఫిక్ ఉల్లంఘనలు జారీ చేసినట్లు అధికారులు తెలిపారు. లైసెన్సు లేకుండా డ్రైవింగ్ చేసినందుకు ఎనభై మూడు మంది యువకులను అదుపులోకి తీసుకుని జువైనల్ ప్రాసిక్యూషన్ కు రెఫర్ చేశామని చెప్పి, తీవ్రమైన ఉల్లంఘనలకు పాల్పడిన తొంభై మూడు వాహనాలను స్వాధీనం చేసుకున్నామని చెప్పి, అలాగే రైడింగ్ ఆంక్షలు పాటించనందుకు యాభై ఆరు మోటార్ సైకిళ్లను స్వాధీనం చేసుకున్నట్లు అధికారులు తెలిపారు. అదనంగా వారు తీవ్రమైన ఉల్లంఘనలకు పాల్పడిన ముప్పై ఆరు మంది వ్యక్తులను అదుపులోకి తీసుకున్నామని చెప్పి, అలాగే కువైట్ లో పలు కేసులలో నలభై ఆరు మందిని స్వాధీనం చేసుకున్నాము. చట్టబద్ధంగా అవసరమైన వాహనాలు మరియు దొంగలించబడిన వాహనం మరియు రెసిడెన్సీ చట్టాన్ని ఉల్లంఘించిన ఏడు మంది ప్రవాసులను అదుపులోకి తీసుకున్నామని చెప్పి, అలాగే మోసపూరిత కేసులలో నాలుగురు ప్రవాసులను అరెస్టు చేయగా చట్టాన్ని అమలు చేయడానికి కావలసిన పది మంది వ్యక్తులను అరెస్టు చేశామని చెప్పి, ట్రాఫిక్ అధికారులు పన్నెండు వందల నలభై ఏడు రోడ్డు ప్రమాదాలను నిర్వహించారని చెప్పి, రెండు వందల పన్నెండు ప్రమాదాలు మాత్రమే గాయాలు లేదా మరణాలు సంభవించాయని చెప్పి ట్రాఫిక్ డిపార్ట్మెంట్ తెలిపింది. కువైట్లో ఉన్న ప్రవాసులందరూ మరియు కువైటీలు అందరూ ట్రాఫిక్ చట్టాలను పాటించాలని చెప్పి, తద్వారా రోడ్డు ప్రమాదాలను నివారించాలని చెప్పి ట్రాఫిక్ డిపార్ట్మెంట్ కువైట్లోని ప్రజలను కోరింది. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.